ఏ ఏ తమ్ముడు, ఏ తమ్ముళ్ళు, this is not B J P auditorium, right? తప్పు. ఇప్పటికే ఎన్నికల ఆంజనేయ స్వామితో జెండా పెట్టిస్తారు మీరు. రాముని జై శ్రీరామ్ అంటే రాముడు మీ అబ్బ సొత్త, మన సొత్త, అందరి సొత్తు రాముడు. ఇక్కడే మాట్లాడకండి ప్లీజ్. సారే జహా సే అచ్చా అన్న మహమ్మద్ ఇక్బాల్ ఎవరు? ముస్లిం. ఆయన సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమరా అన్నాడు, కానీ సారే జహా అచ్చా పాకిస్తాన్ హమరా అల్లా. That is Iqbal. Unite, unite. Jai Hind టైంలో సుభాష్ చంద్రబోస్ రెజిమెంట్కి నాయకుడైన ఒక ముస్లిం సోదరుడు. మీరు నమ్మండి మిత్రులరా, పంతొమ్మిది వందల ఏడులో పిళ్ళై గారు అన్న ఆయన కనుగొన్నాడు జై హింద్ అన్న పదం పెట్టాలని. పిళ్ళై స్వతంత్ర సంగ్రామ పోరాట యోధుడు. పంతొమ్మిది వందల నలభైలో బోస్ రెజిమెంట్ అని పేరు పెడితే బాగుంటుందని చెప్పిన, జై హింద్ అంటే బాగుంటుందని చెప్పిన మహానుభావుడు ముస్లిం సోదరుడు. ఆయన జై హింద్ అనమాడు కానీ జై పాకిస్తాన్ అని మళ్ళా. అరే భయ్, what Shoaib Khan, మీరు నమ్ముతారా? తెలంగాణ సాయుధ పోవడానికి ముగ్గురు మూర్తులు డిసిషన్ తీసుకున్నారు యుద్ధం చేద్దామని. ఆ ముగ్గురు మూర్తులు ఎవరో తెలుసా? Ravi Narayana Reddy, Auto Ramachandra Reddy, third one is Makhdoom Mohiuddin. That is Muslims. Hindu Muslim bhai bhai. This film belongs to చరిత్ర. రజాకారులు మామూలు దుర్మార్గం చేయలా, బతుకమ్మలను ఆడించే వ్యవస్థలను చేసి ఆడించిన మీద పరమ దుర్మార్గంగా ఎక్కడ హిందూ దేవాలయాలు కనపడితే ముక్క ముక్కలు చేసుకుంటూ పోయారు. నిజాం స్టేట్ కన్నా ఎగ్నిస్ట్కి వెళితే నాలుగు కోసత్తాను చంపేశారు. చివరికి మీ ఆయనలు ఎక్కడా, మీ అన్నలు ఎక్కడా, మీ బాబులు ఎక్కడని చెప్పి పాలిస్తున్న బాలింతను కూడా వదలకుండా ఆ బాలింతల పాలు తీసుకుని కక్కించి పిండించి కాఫీ చేసుకుని తాగి బీభత్సాలు చేసి వెళ్ళారు రజాకారులు. దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. ఆ దుర్మార్గం అనేది చరిత్రకి జనాన్ని చెప్పడం గట్స్ కావాలి కాబట్టి ఆ గట్స్ చెప్పిన గూడూరు నారాయణ రెడ్డి గారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. Because ఏ ఎవడైనా మతాన్ని పూజించుకోవచ్చండి, but don't be like fundamentalist. మత పిచ్చోడు మనం కావద్దు. We are secularist, we are secularist, we are Indians. Bharat మాతాకి జై, రైట్? ఆ హిందువుల మీద, హిందూ మతం మీద భక్తితో ఆరాధనతో చాలా గొప్పగా మాట్లాడుతూ నన్ను ఇలా మాట్లాడుతూ పాయింట్ వచ్చి రైట్. నేను ఒక సత్యం చెప్తున్నాను. ఇందులో మన సారు రెడ్డి గారు చెప్పినట్టు సర్దార్ వల్లభాయ్ పటేల్ జస్ట్ టూ డేస్లో ఆపరేషన్ పోలో జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో జస్ట్ టూ డేస్లో ఈ క్యాప్చర్డ్. నిజాం సేన ఓడిపోయింది. కాసిం రజ్వీ పాకిస్తాన్ పారిపోయాడు. ఎవరికి తల వంచని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు శిరస్సు దించాడు. That is the greatness of Sardar Vallabhbhai Patel. జునాగఢ్ని, జునాగఢ్ అంటే మీ గుజరాత్ పక్కన ఉంది బ్రదర్, ట్రావెన్కోర్ని దీన్ని కలిపి ఉండకపోతే ఇవాళ ఇండియా ముక్క కలిపోయింది. అక్కడ ఆయన హ్యాట్సప్. కాశ్మీర్ నెహ్రూ వల్ల ఏమైందో మీకు తెలుసు, ఇప్పుడు ఏమైందో మీకు తెలుసు. అయితే మన సారు మాట అన్నారు కాబట్టి మళ్ళీ చెప్పడానికి వచ్చాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినట్టు మిత్రమా రెడ్డన్నా, ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ bjp గవర్నమెంట్ రూల్ చేస్తుంది భారతదేశంలో. హిందువులందరూ భారతదేశం నుంచి వెళ్ళిపోతుంటే వచ్చే ఐదేళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం నాలుగు వందల ఎంపీ సీట్తో అని నరేంద్ర మోడీ గారు అంటారా? That is your will power, your capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపలేదు. This is the this is the land belongs to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం. That is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any fundamentalist మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే. ఖండించకపోతే మనం మనం ఆత్మహత్య చేసుకుంటున్నాం. అందుకని మన సారి క్లైమాక్స్లో చెప్పినట్టు ఇది మత పిచ్చి ఉండకూడదని చెప్పడం కోసం ఈ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి వాళ్ళు చెప్పారు. కాబట్టి మత పిచ్చి వద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. Hindu Muslim bhai bhai, all over India bhai bhai, make it please, my humble request.
Bharatiya Janata పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట, ఓట్లు వేయద్దట. భారత్ మాతాకి జై శ్రీరామ్. వీళ్ళను గట్టిగా పడుతుంది, నేను తక్కువ పడుతుంది, అవునా కాదా? ఈ సౌండ్ ఉంటుందా అన్న? జగిత్యాల గడ్డ అంటే, కరీంనగర్ ఉమ్మడి జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్న, నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి షహీద్ జితేంద్రనకు పురుడు పోసిన గడ్డన్న ఇది. రామన్న గోపన్నలు బలిదానటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది. నా మధుసూదన్ గౌడ్ ప్రాణ త్యాగం చేసినటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ. వాళ్ళు పైకి వెళ్ళి చూస్తున్నారన్న, అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది. అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న? భరిస్తారా? భరిస్తారా? అటువంటి వీరులకు పురుడు పోసినటువంటి గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చానా కొడుకులు ఇక్కడ అడ్డబెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసడానికి, వాళ్ళకు సహకరించడానికి చెవులకెళ్ళి రక్తం కారనా లేదా? కారనా లేదా? మా జితేందర్ అన్న, మా రామన్న, గోపన్న, మధుసూదన్ కూడా చూడాలన్నా లేదా అన్న? వాళ్ళు చస్తామని తెలుసన్న, వాళ్ళకు చనిపోతామని తెలుసన్న, చంపుతామని వార్నింగ్ ఇచ్చిరన్న, పోస్టర్లు వేసిరన్న, టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న. కానీ ఏ రోజు నా జితేంద్ర అన్న, నా మధుసూదన్ గౌడ్, నా రామన్న, గోపన్న జెండాని పట్టి వెనక పోలేదన్న.
నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది. అటువంటి గడ్డ మీద నిర్ణయిస్తే ఎట్లుండాలన్నా? ఇస్తారా లేదా? ఇద్దామా లేదా? ఎత్తురన్న రెండు చేతులు పైకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బీఆర్ఎస్ గజగజ పడుతున్నారు వాళ్ళు. భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట, ఓట్లు వేయద్దట. అంటే కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట, వ్యతిరేకిస్తున్నట అన్న. ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ. ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం. మీకు దమ్ముంటే, మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి. ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ చేస్తుంది, రామునికి ఓటైనా రాముని వ్యతిరేకులకు ఓటైనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అరే ఊరికైనా వచ్చిందా అన్న రాముని గుడి? ఎంతమంది కరసేవకులు బలిదానమైనన్నా, ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్నా. ఆ కరసేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వపు ములాయం సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా నా నరేంద్ర మోడీ ఆ కరసేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోనీ అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందువుకు చూపేటటువంటి నా మోడీ నరేంద్ర మోడీ అన్న. ఇక్కడ దయచేసి ఆలోచించండి. ఇలా ఇలా వాళ్ళు వీళ్ళు మోడీ గారి మీద కానీ భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి అందరం కూడా వారు స్వాగతం పలకాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.